ఫాల్గుణ మాసం అష్టమి తిథి సందర్భంగా, అది శనివారం కనుక కృష్ణ భగవానుడి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాము. అష్టభార్యలు ఉన్నప్పటికీ ఆ ఇద్దరిపైనే శ్రీకృష్ణుడికి ఎందుకంత ప్రేమ అనే విషయం గురించి తెలుసుకుందాము. కృష్ణ భగవానుడు అంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే. శ్రీకృష్ణుణ్ణి గోవిందుడు, ముకుందుడు, మధుసూదనుడు, వాసుదేవుడు అనే పేర్లతో పిలుస్తారు. మన పురాణాల ప్రకారం కృష్ణ భగవానుడికి 8 మంది భార్యలు. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవంతి, కాలింద, మిత్రవింద, నగ్నజీతి, భద్ర, లక్ష్మణ. అలాగే తనను భక్తితో ఆరాధించే 16,000 మంది గోపికలను కూడా వివాహం చేసుకున్నాడని శాస్త్ర పురాణం. అయితే వీరిలో ఇద్దరిపైనే కృష్ణుడికి వల్లమాలిన ప్రేమ. వారిలో ఒకరు తన పట్టమనిషి రుక్మిణీదేవి, ఇంకొకరు సత్యభామ. అయితే ఈ ఇద్దరు రాణులు వాసుదేవుడికి భార్యలుగా రావడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. రుక్మిణి విదర్భరాజు భీష్ముని కుమార్తె. కృష్ణుడు తన భర్తగా రావాలని చిన్ననాటి నుంచే రుక్మిణి కోరుకునేది. తన శ్వాస నిశ్వాసల్లోనూ నిరంతరం కృష్ణుని ధ్యానంలో గడిపేది.